హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం గుమగుమలాడే పుదీనా పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకైనా లేదు అంటే ఎప్పుడైనా మనకి కర్రీస్ వండే అంత ఓపిక లేనప్పుడు ఇలా చిటికెలో దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రతో పాటు హోల్ బిర్యానీ మసాలా వేసేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే దీన్ని కంప్లీట్గా ఆయిల్తో అయినా చేసుకోవచ్చండి. అలాగే ప్రెషర్ కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి మనం కాయగూర ముక్కలు వేసుకుందామండి. చెక్కు తీసి అలాగే సన్న ముక్కలుగా తరిగిన ఒక పెద్ద క్యారెట్, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక బంగాళదుంపని చెక్కు తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోకి బఠానీ కానీ బీన్స్ కానీ కూడా వేసుకోవచ్చండి. ఇలా ఒక నిమిషం పాటు వీటన్నింటినీ కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 కాజులను వేసుకోవాలండి. కాజులు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఫస్టే కాజులు వేసామనుకోండి అవి మరీ మాడిపోతాయండి. ఇలా కాయగూర ముక్కలు ఒక నిమిషం వేయించిన తర్వాత వేస్తే చక్కగా వేగుతాయి అన్నమాట, మాడిపోకుండా. ఇప్పుడు ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇటువైపుగా మనం ముందే శుభ్రంగా కడిగి ఒలిచి పెట్టుకున్నటువంటి ఒక కప్పు పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 2 మీడియం సైజు ఉండే బాగా పండిన టమోటోలు తీసుకోవాలండి. అలాగే ఒక పావించు అల్లాన్ని చెక్కు తీసుకొని ఇలా సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక 7 లేదా 8 తెల్లుల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చిలు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ మనం ఇలా కాయగూర ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడే మధ్య మధ్యలో కదుపుకుంటూ గ్రైండ్ చేసేసుకున్నాం అనుకోండి, నల్లగా అయిపోకుండా చక్కగా గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ అయిపోతున్నప్పుడు కాయగూర ముక్కల్లో ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసేసుకుందామండి. చూడండి, ఇలా బాగా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో పెట్టుకొని ఆయిల్ అనేది ఇలా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి మనం మసాలాలు వేసుకుందామండి.
ఇప్పుడు
ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని చక్కగా అంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాలకి మనకు ఈ మసాలాలంతా బాగా వేగిపోయి ఆయిల్ అనేది ఇలా పైకి వస్తూ ఉంటుందండి. అప్పుడు ఇందులోకి మనం ఒక అరగంట పాటు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలండి. నీళ్ళంతా కూడా వంపేసుకొని మీరు ఈ రైస్ని బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చండి.
ఏ రైస్తో చేసుకున్నా చాలా బాగుంటుందన్నమాట. ఇలా రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత నార్మల్ రైస్కి అయితే ఒక కప్పుకి 1.75 కప్పు వాటర్ తీసుకోవాలండి. అదే బాస్మతి రైస్ అయితే కనుక ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పుల నీళ్లు తీసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని, తక్కువగా ఉంటే సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కదిపేసి మూత పెట్టి హై ఫ్లేమ్లోనే 3 విజిల్స్ రానివ్వాలండి. 3 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మనకి పుదీనా పులావ్ అనేది రెడీ అండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. దీన్ని ఒకసారి అంతా కూడా జాగ్రత్తగా కదిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేసి దాని తర్వాత మనం సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా రైస్ అనేది మంచిగా తేమ లేకుండా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. చూడండి, జీడిపప్పులు కూడా ఓవర్గా ఫ్రై అవ్వకుండా చాలా బాగున్నాయి కదా. ఇక దీన్ని మనం పెరుగు పచ్చడి అలాగే ఉల్లిపాయ నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈజీగా మనం మార్నింగ్ టైమ్స్లో దీన్ని బ్రేక్ఫాస్ట్గా కానీ ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ క్యారియర్ ఇచ్చేయచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు thank you.